Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? అసలు సంగతి. ఒక ఊళ్ళో ధనికుడైన రైతు కూతురికి మంచి పెళ్లి సంబంధం కుదిరింది. భారీ ఎత్తున పెళ్లి ప్రయత్నాలు జరుగుతున్నాయి. రైతు దగ్గరున్న ఎడ్లకు మామూలు కంటే పని ఎక్కువయింది. ఒకనాడు అవి తమలో తాము మాట్లాడుకున్నాయి. యజమాని కూతురు పెళ్లి అని ఒళ్ళు విరిచి పెళ్లి పనులు చేస్తున్నాం. కానీ మనకంటే ఆ గొర్రెలు మేకలే నయం. వాటికి తిండి మేపిన వాళ్ళు మేపినట్టే ఉంటున్నారు. కానీ మన తిండి సంగతి మటుకు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఈ మాటలు వింటున్న ఇంటి కుక్క విరగబడి నవ్వింది. పిచ్చి మొహాలారా, గొర్రెలు మేకల్ని అతిగా మేపేది ఎందుకో తెలుసా? వాటిని పెళ్లి విందులో కోసుకుని తినడానికి. వాటిని చూస్తే మీకెందుకు అసూయ అన్నది. కుక్క మాటలు విని ఎడ్లు నోళ్లు వెళ్ళబెట్టాయి. అదే అసలు సంగతి, వాటికంటే మరబతికే నయంలే అనుకుని తమలో తాము సంబరపడ్డాయి. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.